దానికోసం నువ్వు ఏ రకంగా ప్రయత్నిస్తున్నావు? నువ్వు డబ్బు సంపాదించాలంటే ఒక ఉద్యోగం చేయాలి, లేదంటే నువ్వు చదువుకొని ఉంటే
ట్రాన్స్‌జెండర్స్‌కి సాధారణంగా అయితే ఉద్యోగాలు ఎవ్వరు ఇవ్వరు. ఎందుకంటే నేను చాలా ఉద్యోగాలలో ట్రై చేశాను.
లేదురా, నువ్వు అది అనొద్దు. ఎందుకంటే ఎంతో మంది మీ ట్రాన్స్జెండర్లోనే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కానీ కొంతమందికి రావట్లేదు అనేది ఒక నిజం అయితే, కానీ ఉద్యోగాలు కూడా ఈ మధ్య కాలంలో అవేర్నెస్ వల్ల వస్తున్నాయి.
చాలా మంది చేస్తున్నారు. చేయడం ఏంటంటే అది కూడా పై చదువులు చదివిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. నార్మల్‌గా ఇప్పుడు నేను 10th చదివాను. నాకు నార్మల్‌గా హౌస్ కీపింగ్ పనో, లేదంటే కాఫీ, చాయ్ పెట్టివ్వడమో, లేదంటే ఏదో ఒక పని ఇస్తే నేను కూడా చేసుకుంటా కదా! అంటే నాకు చేతనైన పని నేను చేసుకుంటా. ఇప్పుడు నేను ఒక సోషల్ మీడియాలో ఒక ఫేమ్ ఉన్న మనిషిని. లైక్ నేను చాలామంది ఆఫీస్‌లలో లేదంటే ఇట్లా స్టూడియోస్‌లలో అక్కడ ఇక్కడ వచ్చినప్పుడు నేను చాలా మందికి లైక్ ఏంటంటే రిక్వెస్ట్ చేస్తా. నాకు తోచిన పని లైక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, అలా ఇలాగ ఏదున్నా సరే నేను చేసుకుంటా. నాకు కూడా ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి అని చెప్పి. చాలామంది ఏంటంటే ట్రాన్స్ అని చెప్పి ఒక స్టెప్ అనేది వెనక్కి వేస్తారు.
అవును, ఒక ఆలోచన అయితే వస్తుంది.
ఆలోచన అయితే వస్తుంది. కానీ నాకు అదే డ్రీమ్. ఆలోచన రాకూడదు. వీళ్ళు కూడా ఫీమేల్. ఒక స్టెప్ ముందుకేయాలి కానీ వెనక్కి వేయకూడదు. ఎందుకంటే పనిచ్చి చూడాలి. చూసిన తర్వాత అప్పుడు మేము బ్యాడ్‌గా చేస్తే ఇమ్మీడియేట్‌గా వెలగొట్టేసి అప్పుడు ఆ ఒక మనిషి గురించి ఇమ్మీడియేట్‌గా మనం ప్రెజెంట్ చేయాలి సొసైటీకి. ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి అని చెప్పేసి. అదే ఇప్పుడు మాకిస్తే ఇప్పుడు మాకు కూడా చాలామంది ఇల్లులు ఇవ్వడానికి కూడా వెనక్కిపోతారు. ఇప్పుడు నేను రీసెంట్‌గా నా శిష్యులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ ట్రాన్స్ పిల్లలు వాళ్ళకొక రూమ్ కావాలి ఉండడానికి. రూమ్ చూడడానికి వెళ్తే ఇస్తామంటారు. ఇస్తామన్నాక మమ్మల్ని కిందికి పైకి చూసి ఓకే. నువ్వు ఇట్లనా? నువ్వు ట్రాన్స్‌జెండర్‌వి కదా! నీకు ఇల్లు ఇవ్వలేమమ్మా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి అదొక మాట. ఎందుకంటే వాళ్ళకి సొంతిల్లు ఉన్న వాళ్ళకి నేను ప్రతి ఒక్కరు చెప్తున్నాను. మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చి చూడండి. మేమేమి గలీజ్‌గా పెట్టుకొని బ్యాచిలర్ లాగా ఉండము. మా ట్రాన్స్‌లో బాగా నమ్మేదంటే మేము మాతని, అమ్మవారిని పెట్టుకున్న ఇల్లు చాలా మంచిగా ఉంటుంది. మేము ఎంత నీట్‌గా పెట్టుకుంటామంటే ఒక ఫ్యామిలీ ఉన్న ఇల్లు లాగా పెట్టుకుంటాము.
ఎంత దారుణంగా మీరొస్తే ఇల్లు అంటే మీరు వస్తే ఎదురొస్తే మంచిది, మీరు ఇంట్లోకి వస్తే వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే మీరు రావాలి, కానీ మీకు ఇల్లు మాత్రం ఇవ్వరు.
అని. ఇల్లు గాని ఇవ్వరు. ఎందుకంటే ఆ ఇల్లు ఇస్తే అమ్మో! ఇంట్లో వీళ్ళని పెట్టుకున్నారు. చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు. ఎందుకు చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు? మేము ఎవరైనా ఇంట్లోకెళ్ళి లాక్కొని తింటామా? ఎవరినైనా ఇబ్బంది పెడతామా? మా ఇంట్లో మేముంటాం. మా ఇంట్లో మేము వండుకుంటాం. మా ఇంట్లో మేము తింటాం. మా ఇంట్లో మేము పడుకుంటాం. అంతేగాని మేము చాలా అంటే కొంతమంది ట్రాన్స్‌జెండర్స్ ఎట్లా అంటే న్యూసెన్స్ చేస్తున్నారు. ఆ న్యూసెన్స్ వల్ల అందరికీ అదే పేరు పడ్డది. కానీ అందరూ అలా ఉండరు. అందరిని అలా అనుకోకూడదు. మొన్న రీసెంట్‌గా నాకు ఆ మాట అన్నప్పుడు చాలా ఏడ్చాను నేను. అక్కడ 5,000 రెంట్‌ని మీరుంటున్నారని చెప్పి 10,000 అన్నారు. అంటే డబుల్ రెంట్ పే చేయాలి ట్రాన్స్‌జెండర్స్. పైగా 2, 3 మంత్స్ అడ్వాన్స్ పే చేయాలి అక్కడ. ఎందుకు ఇంత పైసా అడుగుతారంటే ట్రాన్స్‌జెండర్స్ దగ్గర బాగా పైస ఉంటదని చెప్పి వీళ్ళకి అదొకటి తెలిసిపోయింది. కానీ ట్రాన్స్‌జెండర్స్ ఖర్చులు ఎలా ఉంటాయి వీళ్ళకి తెలియదు కదా!
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే నువ్వు చాలా పద్ధతిగా చాలా చక్కగా ఉన్నారు మీరు. ఒక ట్రైన్లో వెళ్ళే వాళ్ళు ఎంతమంది ప్యాసింజర్స్ రా, నువ్వు నమ్ము నమ్మకపో, మా కళ్ళ ముందు జరిగిన విషయాలు ఇవి. వాళ్ళ వల్ల ఎంతో మంది ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది ఇవ్వగలుగుతారు, కొంతమంది ఇవ్వలేకపోతారు. బట్ వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఫోర్స్ఫుల్గా చేస్తూ ఉంటాయి ట్రాన్స్జెండర్స్. సో అలాంటి వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది?
నేను అదే చెప్తున్నాను కదా! మనం చేయకున్నా 5 వేలే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉన్నాయి. ట్రాన్స్ కూడా అంతే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధం. ఒక్కళ్ళు చేసిన తప్పుకి ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ట్రైన్స్‌లో అలా చేస్తున్నందుకు ఇప్పుడు అందరిని కూడా అలాగే అనుకుంటారు. ఇప్పుడు గృహప్రవేశాలలో కూడా అక్కడ ఇక్కడ కూడా కొంతమంది ఫేక్ వాళ్ళు అంటే నకిలీ వాళ్ళు వెళ్ళి అక్కడ దాతలు అంటే ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెట్టి నాకింత కావాలి, నాకంత కావాలి అని ఖచ్చితంగా డిమాండ్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకొకటి మేము గృహప్రవేశం అయితే ఏంటంటే అక్కడ గుమ్మడికాయ కొట్టాక వాళ్ళ ఇంటికి ఒక సింబల్ అన్నది ఉంటుంది మాది. ఆ సింబల్ అన్నది వేసి అక్కడ మా నేమ్ రాసి, మా యొక్క మొబైల్ నంబర్ రాసి, అక్కడ వాళ్ళ ఇంటికి దిష్టి తీసి, కొబ్బరికాయ కొట్టి, మా ఒక అడుగు వాళ్ళ ఇంట్లో పెట్టి 3 సార్లు ఇలా తాళి కొట్టి వాళ్ళకంతా మంచి జరగాలి, వాళ్ళ ఇల్లు పాలు పొంగినట్టు పొంగాలని మంచిగా అమ్మవారి మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని వాళ్ళ ఇంట్లో ఆశీర్వదించి మేము వాళ్ళు ఇచ్చిన కట్నం తీసుకొని మేము వస్తాము. అంటే అక్కడ మేము కూడా డిమాండ్ చేస్తాము. ఎందుకంటే ఒక్కదాన్ని ఎళ్తే నేను వాళ్ళ ఇచ్చినంత తీసుకోగలుగుతా. నాలాంటి ట్రాన్స్‌జెండర్స్ కడుపు ఎంతో మందిది ఉంటుంది. అలా ఎంతోమంది వస్తారు కాబట్టి మేమందరం ఒక మాట మాట్లాడుకొని రీజనబుల్‌గా అక్కడ వాళ్ళని అడిగి అక్కడ నార్మల్‌గా ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసి కాలా వేలా పడి మేము అక్కడ ఉన్న డబ్బుని తీసుకొనొచ్చి మేము నలుగురం నాలుగు రకాలుగా మేము షేర్ చేసుకున్న డబ్బుని మేము వెళ్ళిపోతాము. అది మా గృహప్రవేశాలలో కానివ్వండి, ఓపెనింగ్స్‌లో కానివ్వండి, ఎక్కడైనా సరే మేము చేసే విధం. ఈ నకిలీ వాళ్ళేంటంటే వెళ్ళి డిమాండ్ చేసేసి గడబడి గడబడి చేసి గొడవలు చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా సిగ్నేచర్ అవన్నీ ఏమి వేయలేకుండా. మేము మళ్ళీ వెళ్ళినప్పుడు వీళ్ళేంటంటే ఆల్రెడీ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ ఫోటో చూపిస్తారు. వీళ్ళు నకిలీ వాళ్ళు. కానీ అక్కడ వాళ్ళకి తెలియదు కదా! వీళ్ళు నకిలీ వాళ్ళు, వీళ్ళు రియల్ వాళ్ళు అని చెప్పి.
అవును, అడగలేం కదా నువ్వు నకిలీ అని.
అలా. అలా ఏం చేయలేము. అలా చేయకుండా ఇంకా వాళ్ళేంటంటే ట్రాన్స్ ఏదైనా అంటే అవుతదని చెప్పి భయపడతారు. కాబట్టి ఎవరిని కూడా ఏదనలేం. కోవడం వల్ల ఇట్లా చేస్తారు. కానీ ఇప్పుడు సాధారణంగా అందరికి తెలుసు. గుమ్మడికాయ పలిగినంకనే వీళ్ళొస్తారు. ఇలా సింబల్ ఏసి తీసుకొని వెళ్తారని చెప్పి. కాబట్టి ఇప్పుడు చాలా జనరేషన్ మారిపోతుంది కాబట్టి ఇట్లా ఇట్లా జరుగుతుంది. అలా ఒక్కళ్ళు చేసిన తప్పుకి అందరూ గూడా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్.
ప్రశాంతి, నువ్వు ఎప్పుడైనా ఏదైనా ఎవరి వల్లైనా సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఫేస్ చేసావా?
సెక్సువల్ హరాస్మెంట్స్ అంటే చాలా అంటే ఇంకా ట్రాన్స్ అందరికి కామన్ అవి నాకు కూడా జరిగినాయి. ఎందుకంటే నేను ఒక దగ్గర నుంచి ఒకసారి బోనం ఎత్తుకొని లైక్ అమ్మవారిలాగా నేను నార్మల్‌గా నిండుగా ఉన్నాను. ఆటో అతను లైక్ మిడ్‌నైట్ అయిపోయింది. ఆటో అతను నన్ను బాగా హరాస్ చేశాడు. ఆ టైంలో చుట్టుపక్కల ఎక్కడ ఒర్రుదామన్నా ఏది లేదు. నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాల్ చేద్దామంటే ఆప్షన్ లేదు. ఆ టైంలో నేను చాలా నరకం చూశాను. చెయ్యు, చెయ్యు, చెయ్యు అని చెప్పి బాగా హరాస్ చేస్తే ఇంకా కానీ లాస్ట్‌కొస్తే ఏం చేయాలో అర్థం కాక నా ఈ బోనంవి కత్తులు, త్రిశూలం అవి ఉంటాయి కదా! అవి తీసుకొని ఎగ్దమ్ ఒకటేసారి పైకి లేసేసరికి వాడు భయపడిపోయి ఆటో దుంకి వాడు పారిపోయిండు. నేను ఆటో దిగేసి రోడ్డు పైకొస్తే ఒక అన్న దేవుడిలాగా వచ్చి బండి పైన ఎక్కించుకొని నన్ను జాగ్రత్తగా మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి అన్న ఒక 100 రూపీస్ నా చేతిలో కూడా పెట్టి వెళ్ళాడు. అమ్మ అంటే నన్ను మన మూసాపేట బ్రిడ్జ్ దగ్గర డ్రాప్ చేసి, అమ్మ నీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో ఈ 100 ఉంచుకొని ఆటో ఎక్కి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. లేదంటే ర్యాపిడో బుక్ చేసుకో, యూబర్ బుక్ చేసుకో, అందులో ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే నాది స్విచ్ ఆఫ్ అయిందన్న అంటే అన్ననే యూబర్ బుక్ చేసి ఆటో ఎక్కించి ఆటోది ఫోటో తీసుకొని 100 రూపీస్ ఇచ్చి పంపించాను. నేను ఆ టైంలో ఏమనుకున్నానంటే రియల్‌గా నా బాధ, నా మొర ఆరగించి ఆ దేవుడే ఆ రూపాన వచ్చి నన్ను ఇట్లా హెల్ప్ చేశాడేమో అని అనిపించింది. ఆ మూమెంట్ అయితే నేను ఎప్పుడు మర్చిపోను. చాలా పెద్ద ఇన్సిడెంట్ అది. ప్రతి ట్రాన్స్‌కి కూడా ఇలాంటివి జరుగుతాయండి. ఎందుకంటే నెయిల్స్ పట్టి ఇట్లా గీరేయడము, బ్లేడ్‌లేయడము, బట్టలు చింపేయడము, కొట్టడాలు, తిట్టడాలు చాలా ఫేస్ చేస్తారు.
సో హిట్ టీవీ ద్వారా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీకి చెప్పేది ఒకటే, ట్రాన్స్‌కి గౌరవించండి. అండ్ అమ్మాయిలకి చెప్పేదేంటంటే బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చున్నీని కంపల్సరీగా వేసుకోండి. పద్ధతిగా ఉండండి, నీట్‌గా ఉండండి. అమ్మ నాన్నకి మంచి పేరు తేండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి. ప్రేమని నమ్మకండి. మీ అబ్బాయిలను మోసం చేయకండి. అబ్బాయిలు మిమ్మల్ని మోసం చేయకూడదు అని చెప్పి కోరుకుంటున్నా. అబ్బాయిలు ఇంకొక ట్రాన్స్‌జెండర్స్‌ని మోసం చేయకండి. మీరు ఒకవేళ ట్రాన్స్‌జెండర్‌ని నిజంగా లవ్ చేసి నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో ఒప్పించి రండి. మీ ఇంట్లో అమ్మ, నాన్న నేను ఒక ట్రాన్స్‌జెండర్‌ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి మీ ఫ్యామిలీలో ఒప్పించుకొని మా దగ్గరికి రండి. అంతేగాని మా దగ్గరికి వచ్చి మా లైఫ్‌తో ఆడుకొని మా లైఫ్‌ని అర్ధాంతరంగా ముగించకండి. ఎందుకంటే మాకు కూడా చాలా గోల్స్ ఉంటాయి. మాకు కూడా చాలా కోరికలు ఉంటాయి. మేము ఇలా బతకాలి, అలా బతకాలి అని చెప్పి. ట్రాన్స్‌జెండర్స్ డబ్బుని వాడుకొని, ట్రాన్స్‌జెండర్స్‌ని వాడుకొని నడి రోడ్లో వదిలేసి, ముంచి తనని చంపేసి తన లైఫ్‌ని అర్ధాంతరంగా వేస్ట్ చేసి వెళ్ళకండి. అందరికీ చెప్పేది ఏంటంటే దైవాన్ని ఎలా అయితే నమ్ముతున్నారో మమ్మల్ని అలాగే నమ్మండి. అండ్ అందరితో మంచిగా ఉంటండి, మీరు మంచిగా ఉండండి. Thank you.
So ఆవిడ్ని చూసైనా మీరు ఇన్స్పైర్ అయ్యి ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండండి. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.